వైసీపీ ప్రభుత్వం అధికారం కోల్పోయిన దగ్గర నుంచి వైసీపీ నేతల్ని, కార్యకర్తల్ని తెగ ట్రోల్ చేస్తున్నారు. అలాగే వాళ్ల మీద పాత కేసులన్నీ తిరగదోడుతూ కేసులు పెట్టడానికి రెడీ అయ్యారు కూటమి నేతలు. పేర్ని నాని, vallabhaneni vamsi ఇలా కొందరి మీద కేసులు పెడుతూ వెళ్లారు. ఇక ఇప్పుడు రోజా వంతు వచ్చింది. వైసీపీ ఫైర్ బ్రాండ్గా ముద్రపడిన రోజా వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు అప్పటి ప్రతిపక్ష టీడీపీ మీద చేసిన కామెంట్స్తో ఇప్పుడు అధికార టీడీపీ రోజాను టార్గెట్ చేస్తూ హిట్ లిస్టులో పెట్టింది. టూరిజం, క్రీడల శాఖ మంత్రిగా రోజా ఉన్న టైంలో ఆమె చేసిన కార్యక్రమాలేంటి, వాటిలోని లొసుగులను బయటకు తీసి ఆమెపై కేసులు నమోదు చేయడానికి గ్రౌండ్ సిద్ధం చేస్తోంది కూటమి. ఆడుదాం ఆంధ్ర పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టిన కార్యక్రమంలో భారీగా నిధులు దుర్వినియోగం అయ్యాయని టీడీపీ నేతలు ఆరోపిస్తున్నారు. 100 కోట్ల రూపాయల స్కామ్ జరిగినట్లు సీఐడీకి ఫిర్యాదులు చేశారు. దీనిపై సీఐడీ విచారణ కూడా ప్రారంభించినట్టు తెలిసింది. అయితే ఎన్ని నిధులు ఖర్చు పెట్టారు, క్రీడాకారుల కోసం వినియోగించారు అన్న పాయింట్స్ మీద విచారణ చేస్తున్నారు. రోజా టీడీపీ నుంచి వైసీపీలోకొచ్చిన విషయం తెలిసిందే. అలా నగరి నియోజకవర్గం నుంచి 2014, 2019లో ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. 2024లో జరిగిన ఎన్నికల్లో మాత్రం ఓటమి పాలయ్యారు. జగన్ అధికారంలో ఉన్నప్పుడు ఆమెకు క్రీడా, పర్యాటక, యువజన సర్వీసుల శాఖను అప్పగించారు. అప్పట్నుంచి ఆమె చేసిన కార్యక్రమాలు, ఖర్చు పెట్టిన నిధులు వంటివన్నీ కూడా బయటకు తీస్తోంది కూటమి. క్రీడా సామాగ్రిని కొనుగోలు చేసి పెద్ద మొత్తంలో ప్రభుత్వ ధనాన్ని లూటీ చేశారంటూ ఆంధ్రప్రదేశ్ ఆత్యాపాత్య సంఘం సీఈఓ ఆర్డి ప్రసాద్ గత నవంబర్లో ఫిర్యాదు చేసిన విషయం తెలిసిందే. అలాగే స్పోర్ట్స్ కోటా ద్వారా మెడికల్, ఇంజనీరింగ్, ట్రిపుల్ IT ప్రవేశాలు పొందిన వారిపైన విచారణ చేపట్టాలని కూడా ఆయన కోరారు. ఈ కేసులే కాకుండా తిరుమలలో దర్శనం టికెట్ల విషయంపై కూడా ఫిర్యాదులు చేసే అవకాశాలున్నాయి. దీంతో రాబోయే రోజుల్లో రోజాకు కష్టాలు తప్పేలా లేవు అంటున్నారు.